Hi hello welcome to my channel Devansi vlogs. ఇక్కడ ముందు రోజు నైట్ ఏం చేయలేదన్నమాట. కిచెన్లో కొంచెం అట్లానే ఉండింది, గ్యాస్ కడగలేదు, కౌంటర్ టాప్ తుడచలేదు, అలానే పెట్టి పడుకుని పోయాను హెల్త్ బాగోలేకపోవడం వల్ల. ఉదయం లేచి చూస్తే ఇలా ఉండింది. ఇంకా ఇక్కడ స్టవ్ కడుగుదాము, ఇంకా టీ అయితే పెట్టేద్దాము అని స్టాండ్లు అన్నీ తీసేసి ఇప్పుడు గ్యాస్ కడిగేసి కౌంటర్ టాప్ తుడిచి నీట్గా సర్దేసుకోవాలన్నమాట. ఇంకా పాలైతే ఫ్రిడ్జ్లో తీసి ఫస్ట్ బయట పెట్టేశాను, తర్వాత స్టవ్ మొత్తం నీట్గా కడిగేసేయాలి. ఇప్పుడు ఒక్కరోజు హెల్త్ బాగాలేకపోతే ఇలా ఉంటుంది, ఎక్కడక్కడే ఉంటాయి అనమాట. ఇంకా నైట్ చెప్పాను కదా ఏం తినలేదనేసి, ఆ చపాతీ రైస్ అలానే ఉండిపోయాయి అనమాట నా భాగం వరకే. అన్నం ఎవరు తినర్లేండి నైట్. చపాతీ అందరికి చేశాను కానీ చపాతీ మిగిలింది, ఇంకా నేను తిననందున. ఇప్పుడు ఇల్లంతా ఊడ్చాలి, తూడ్చాలి, సాటర్డే కదా పూజ చేయాలి, చాలా పని అయితే ఉంది అనమాట. ఎక్కడెక్కడ ఉన్నాయి చూడండి. ఇప్పుడు పని మొదలు పెట్టాను అంటే నాకు ఈరోజు అస్సలు టైం సెట్ కాలేదు. వర్క్ మొత్తం అయిపోయేసరికి ట్వెల్వ్ థర్టీ అవుతుంది దగ్గర దగ్గర. పూజ చేసి వంట చేసేసరికి నాకు ట్వెల్వ్ థర్టీ అయింది, అప్పుడు అయిపోయింది అనమాట. పిల్లలు ఇంకా లేవలేదు, పిల్లల్ని లేపాలి. ఇంకా టీ పెట్టేసి ఇల్లంతా ఊడ్చేసాను అనమాట, కసు కొట్టేసి తర్వాత బ్రష్ వేసి టీ తాగాను ఫస్ట్. టీ తాగిన తర్వాత ఇంకా పిల్లలకి ఇక్కడ పొంగనాలు అయితే వేస్తున్నాను. ఇంకా చట్నీ ముందు రోజే ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది అని ఏం చేయలేదు. కొంచెం హెల్త్ బాగాలేక ఇంకా ఓన్లీ పొంగనాల వరకే వేసాను అనమాట. అయినా పనులు చేసుకోవడం తప్పదు కదా, బాగున్నా బాగలేకపోయినా కూడా. ఎందుకు ఈ మధ్య కాళ్ళు ఊరికనే లాగుతూ ఉన్నాయి, ఏమైనా బ్లడ్ ఏమైనా తక్కువ అయిందేమో చూపించుకోవాలన్నమాట. ఇదిగోండి పూజ చేయాలి, ముందు రోజు చేశాను, పువ్వులు లేవు. ఇంకా ఈరోజు పువ్వులు కూడా తీసుకున్నాను అనమాట. బాబుగాడికి చెప్పాను, కిందికి పంపించాను అనమాట. పువ్వులు వస్తే ట్వంటీ రూపీస్ పువ్వులు బాగానే ఇచ్చారు. ఇంకా ఆకులు కూడా బాబుకే చెప్పాను, ఒక ఫైవ్ రూపీస్ ఆకులు తీసుకోరా పోయినా అని అంటే ఇంకా చిన్నోడే పోయి తీసుకొచ్చేసాడనమాట. అన్నీ పువ్వులు ఇవి ఫ్రెష్గా లేవన్నమాట. ముందు రోజు ఉదయాన్నే తీసుకున్నామంటే ముందు రోజు పువ్వులు అమ్ముతారు, ముందు రోజు రాలేదన్నమాట, ఇంకా తీసుకోలేదు. ఇంక ఇదిగోండి ఈరోజు సాటర్డే కదా, ఇంకా గ్రీన్ కలర్ డ్రెస్ ఏదో చెప్తేను గ్రూప్లో మెసేజ్ చేశారు పిల్లలకి. పాపకు గ్రీన్ అని రెండు రకాలు సెలెక్షన్ చేసుకుంది, మూడు రకాలు అనమాట. ఇంకోటి తిక్కు గ్రీన్ ఉన్నది, పట్టు లంగా ఉండే అనమాట, అది వేసుకెళ్ళింది. రెండు వద్దులే గ్రీన్ లాగా లేవు అని. బాబుకి ఇది బ్లూ కలర్ షర్టు తీస్తే నాకు ఇది వద్దు మమ్మీ అనేసి ఇంకా వేరేది కోట్ లాగా ఉంటుంది ఒకటి షర్టు, అది తీసుకొని వేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా పిల్లలు తిని వెళ్ళారు, అన్నీ అలానే ఉండిపోయాయి చూడండి. ఇంక ఇప్పుడు పని స్టార్ట్ చేస్తే ఇంకా ఎంత అవుతుందో చూడాలి. ఇంకా ఇదిగోండి ఎక్కడక్కడే ఉన్నాయి. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసి ఫస్ట్ ఇంకా ఇంట్లో బయట మొత్తం నీట్గా తుడిచాలన్నమాట. నీళ్ళు చల్లేసి బాగా సోఫా మొత్తం తుడిచి బండలు మొత్తం నీట్గా సర్దాను చూడండి. సర్దిన తర్వాత ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. సోఫా కూడా కవర్స్ అన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇవి కూడా నీట్గా పరిచేసాను అనమాట. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఉదయాన్నే ఫస్ట్ గడప ఒకటి కడిగాను కానీ ఇంకా స్నానం చేసిన తర్వాత బొట్లు పెడదాము అనేసి ఇక్కడ గడప నీట్గా కడిగేసిన తర్వాత పసుపు అనేది పట్టిస్తూ ఉన్నాను. ఇంట్లో పూజ ఎంత ముఖ్యమో బయట గడప కూడా కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఇంట్లో ఎప్పుడు పాజిటివ్గా ఉండడము, సామెత ఉంది కదా ఏదో ఒకటి, ఇంటిని చూసి ఇల్లాలను చూడాలా, ఇల్లాలను చూసి ఇల్లు చూడాలన్నట్టు నాకు పెద్దగా రాదు కానీ అవన్నీ అలా ఉంటుంది అనమాట. ఫస్ట్ గడప మెయిన్ ఇంపార్టెంట్ ఇస్తాను నేనైతే. ప్రతి శుక్రవారం చేస్తాను కానీ ముందు రోజు చేయలేదు. ఈరోజు సాటర్డే పూజ చేయాలి కదా అనేసి ఇంకా గడప కూడా కడిగేసి ఇలా నీట్గా పసుపు పెట్టేసి, పసుపులో కొంచెం పేడ రంగు ఉంటుంది కదా, అది ఏమంటారు సౌభాగ్య పొడి ఏదో అది కలిపేస్తాను. గడప అనేది కొంచెం పచ్చగా ఉంటుంది అనమాట. అంతా గడప మొత్తం పట్టించేసి గడపకు ఈ పసుపు సపరేట్గా దొరుకుతుంది అనమాట. ఇది పెడితే బాగా లుక్ ఉంటుంది గడప. ఈ పసుపుతో కుంకుమతో నీట్గా బొట్లు పెట్టేసి ముగ్గుతో ముగ్గు వేసేస్తాను అనమాట. చాలా కలగా ఉంటుంది. వారం రోజులు ఉన్నా ఇలానే ఉంటుంది అనమాట. ఎక్కువ ఇంట్లోకి బయటికి ఏం తిరగము కదా, ఇంకా పిల్లలు స్కూల్కి ఉదయం వెళ్ళిపోతే మళ్ళీ మధ్యాహ్నం, మధ్యాహ్నం వెళ్ళిపోతే సాయంత్రం, ఇంక అంతే కాబట్టి ఎక్కువే మాసిపోదు, నీట్గానే ఉంటుంది. అయినా శుక్రవారం శుక్రవారం కడుగుతాను కానీ ఇంకా లాస్ట్ శుక్రవారం లేము, ఊరు వెళ్ళాము ఆ రోజు. తర్వాత ఈ శుక్రవారం చేయలేదు, ఇంకా శనివారం చేస్తున్నాను అనమాట. గడప ఇంకా టూ వీక్స్ అయింది చేయక, గడప పూజ మాసిపోయినట్లుంది అనేసి. ఇంట్లో డైలీ పూజ చేసినప్పుడు కూడా బయట గడప కుంకుమ పసుపుకి బొట్టు పెట్టేసి పువ్వులు ఉంటే పువ్వులు పెట్టి ఊదిబత్తులు అనేది వెలిగిస్తాను అనమాట. ఇంట్లో పూజ చేసిన రోజల్లా గడపకు కూడా ఈ విధంగా సింపుల్గా పూజ అనేది చేస్తాను. గడప ఇలా నిండుగా ఉంది అంటే లక్ష్మీదేవి కూడా మనకి ఇంట్లోకి వస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నాను. గడప పెద్దగా లేదు, చిన్నగా ఉంది, అయినా సరే ఇలా పెట్టుకుంటాను అనమాట. నా గడప ఇలా నీట్గా ఉందంటే గడపకి ఇలా ముగ్గులు వేసి బొట్లు పెడితే ఎంత కలగా ఉంటుందో, ఇల్లంతా కల వస్తుంది అనమాట ఇలా ఉంది అంటే. ఇదిగోండి ఈ విధంగా నీట్గా అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. చాలా బాగా అనిపిస్తుంది కదా, చూస్తుంటేనే కలగా కనిపిస్తుంది అనమాట. అంతా బాగుంటుంది చూడండి. ఆరిన తర్వాత మీకు మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. గడప మొత్తం నీట్గా పసుపుతో కుంకుమతో ముగ్గులతో వేసేసాను. ఇంటి ముందు మాత్రం ముగ్గు వేయడానికి లేదు, ఈ విధంగా స్టిక్కర్ అయితే అంటించేశారు. అయినా అప్పుడప్పుడు పండగలప్పుడు చాక్పీస్తో వేస్తుంటే కానీ చాక్పీస్తో వేయకూడదు అన్నప్పటి నుంచి చాక్పీస్ మానేసి ఇంకా ఇలా ముగ్గుతోనే ముగ్గు పిండితో ముగ్గు వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా చూస్తుంటే. ఇంకా ముగ్గు వేసింటే ఇంకా బాగుండేది ఇంటి ముందు, కాకపోతే ముగ్గు వేయడానికి లేదు. ఉన్న కొంచెం ప్లేస్లో పండగలప్పుడు అలాంటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా వేస్తాను. ఇదిగోండి గడప అయితే పూజించేసాను అనమాట. పూజ కూడా అయిపోయింది చూడండి. ఈ విధంగా పువ్వులు పెట్టేసి పూజ అనేది చేసేసాను. ఇంట్లో పూజ చేసేటప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు నేను. ఇంక ఇదిగోండి ఈ విధంగా పువ్వులు పెట్టేసి ఊదిబత్తులు వెలిగించేసి ఎప్పుడు ఎంత హాయిగా ప్రశాంతంగా పాజిటివ్గానే ఉందన్నమాట. ఇంకా బ బట్టలు అయితే ఉదయాన్నే కొన్ని వేసాను, ముందు రోజు వేసినవి ఉన్నాయి. మడత పెట్టాల్సినవి చాలా ఉన్నాయి అన్నమాట. అవన్నీ మడత పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఏం చేయనులేండి, ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా వంట చేయాలి. పిల్లలు వస్తారు, తినేసి మళ్ళీ స్కూల్ వెళ్ళిపోవాలి కదా. ఇదిగోండి ఇక్కడ కూడా హాల్లో వచ్చేసి ఈ విధంగా లక్ష్మీదేవి మట్టి బొమ్మలు ఉంటాయి. తుడిచేసి ఇక్కడ బొట్లు పెట్టి పువ్వులు పెట్టి ఇలా ధూపము ఊదిబత్తి అయితే వెలిగిస్తాను అనమాట. ఇక్కడ ఈరోజంతా ఇంట్లో మంచిగా ఊదిబత్తి ధూపం స్మెల్ ఉంటుంది. డైలీ పూజ చేస్తాను.
ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట. శనివారం శనివారం ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ హాల్లో వెంకటేశ్వర ఫోటో అయితే ఉంటుంది. ఇది మా ఆయనకు గిఫ్ట్గా ఇచ్చారనమాట ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేటప్పుడు. ఇలా హాల్లో సెట్ చేసి పువ్వులు పెట్టి అప్పుడప్పుడు ఇలా ఊదిబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటాను. చూడండి, ఇంట్లో పూజ చేశాను కదా, చూడడానికి రెండు కళ్ళు సరిపోతులో అంత ప్రశాంతంగా అంతా బాగుందనమాట. ఫొటోస్ కడిగిన రోజు బాగా లుక్ వస్తుంది, ఇంకా తర్వాత రోజు మామూలుగానే ఉంటుంది అనమాట. క్లీన్ చేసిన రోజే బాగుంటుంది. ఈ విధంగా నీట్గా తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టేసి కలశం కూడా నీట్గా కడిగేసి ఇంకా ఆకులు పెట్టేసి మధ్యలో పువ్వు పెట్టేసి ఈ విధంగా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను. నైవేద్యం వచ్చేసి ఏం చేయలేదు, ఓన్లీ బెల్లం అయితే పెట్టేసి దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాను అనమాట. టైం ఉంటే చేసేదాన్ని లేండి, అక్కడికే టైం లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మళ్ళీ వంట చేయాలి, లేట్ అవుతుంది అనేసి ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. వారానికి ఒకసారి ఇలా చేసుకున్నామంటే ఇంట్లో ఎప్పుడు పాజిటివ్గా ఫుల్ బాగుంటుందన్నమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది, ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. ఇంకా బియ్యం కడిగేసి పూజ చేసేసాను అనమాట. ఆలోపు బియ్యం నానిపోతాయి అని. ఈరోజు మధ్యాహ్నంకి ఇంకా లంచ్కి పులగము, చింతపండు కారం, పచ్చి పులుసు చేశాను. ఇంకా అన్నం చేసి లెమన్ రైస్ కలుపుదాం అనుకున్నాను, కానీ ఇంట్లో నిమ్మకాయలు లేవు. ఇంకా పాప కూడా తినదు, ఇదైతే అందరు తింటారు బాగా ఇష్టంగా అనేసి ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు కూడా కాల్చేసాను అనమాట చట్నీ కోసం. ఇది రోట్లో దంచితేనే బాగుంటుంది, కానీ ఇంకా టైం లేదు, లేట్ అవుతుంది ఇంకా అనేసి మిక్సీ పడదాము అని కాల్చి పెట్టేశాను అనమాట. ఇంకా పులగం అయితే అయిపోయింది. ఇంకా చట్నీ పచ్చి పులుసు రెండు ఒకటేసారి పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. వంట అయిపోయేసరికి ట్వెల్వ్ ట్వంటీ అలా అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇంక ఇదిగోండి పులగం అయిందనమాట, ఆఫ్ చేసేసాను. తర్వాత చట్నీ పులుసు చేసేసి ఇంకా పిల్లలు వచ్చేసరికి అన్నీ రెడీగా పెట్టేసేయాలన్నమాట. ఇంక ఈరోజు అంతా ఫుల్ పనులతోనే సరిపోయింది. కొంచెం లేటుగా లేచి కొంచెం హెల్త్ బాగాలేకుంటే ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. ఇంకా అయినా కానీ ఓపిక తెచ్చుకొని మరి అన్ని పనులు చేసుకున్నాను అనమాట. బాగాలేకున్నా తప్పదు కదా, ఎవరు చేస్తారో మన పనులు మనం చేసుకోవాల్సిందే. ఇదిగోండి చట్నీ అయితే ఇలా మిక్సీ పట్టేసాను కచ్చాపచ్చాగా. ఇది రోట్లో దంచితేనే బాగుంటుంది, కానీ ఇంకా టైము లేదు, ఇంకా ఇంట్రెస్ట్ లేదు అనేసి ఇలా మిక్సీ అయితే పట్టేసాను. ఇంకా తాలింపు అయితే రెండింటికి ఒకటేసారి పెట్టేశాను అనమాట. ఫైనల్గా అయితే అన్నీ చేసేసాను ఇక్కడ. ఇంకా పులగము, పచ్చి పులుసు, చింతపండు కారం చేశాను. ఈ చింతపండు కారం మా బాబుగాడికి ఫుల్ ఇష్టం అనమాట. ఎందుకో రెండు ఈ కాంబినేషన్ రెండు వాడికి అంత ఇష్టము. పచ్చి పులుసు అన్నా ఇష్టమే, చింతపండు కారం అన్నా ఇష్టమే అనమాట. ఇంకా అన్నీ చేసి ఇలా పెట్టేశాను. నేనైతే పిల్లలు రాకముందే తినేసాను అనమాట. ఇంకా పొంగనాలు చేశాను, కానీ ఉదయం పెద్దగా ఎక్కువ తినాలి అనిపించలేదు. ఒక ఫోర్ ఏమో తిన్నాను అంతే. ఇంకా ఏమీ వేయలేదనమాట. ఇంకా పిల్లలు కలిపిన పిండే వేసేసుకున్నాను. పిల్లలు వేసినవే తిన్నాను నేను, సపరేట్ ఏం వేసుకోలేదు. పిల్లలు మిగిలిచ్చారనమాట. సరేలే ఏదో ఒకటి తింటే అయిపోతుంది, ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి. ఇంకా లేదంటే నేను పొంగనాలు వేస్తే ఉల్లిపాయలు అన్నీ వేసి చేసేస్తాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.